పతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం వందే పశూనాం పతిం వందే శశాంకవన్యనయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయవరదం వందే శివం శంకరం.
వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయచ్చవరదం వందే శివం శంకరం.
ఓం నమః శివాయ. శ్రీ అన్నపూర్ణ సమేత ఉమా పార్థివ కోటిలింగేశ్వరాయ నమః. మా చౌట్పల్లి గ్రామంలో ప్రసిద్ధ శైవక్షేత్రం అనాదిగా వెలిసినటువంటి కోటిలింగేశ్వర స్వామివారి యొక్క కార్తీక మాస బ్రహ్మోత్సవాలు జాతర మరి కార్తీక శుద్ధ చవితి శనివారం ఇరవై ఐదో తారీఖు నుండి ప్రారంభమవుతున్నాయి. మరి పిల్లలు అందరూ కూడా దాదాపు ఒక మూడు వందల మంది వరకు శివదీక్ష, శివ సుబ్రహ్మణ్య దీక్ష మాలాధారణ చేసుకోవడం జరుగుతుంది. అదే రోజు శనివారం సాయంకాలం మరి గ్రామాలయం, మా చౌట్పల్లిలో ఉన్నటువంటి గ్రామాలయంలో కోటిలింగేశ్వర స్వామివారు ఉత్సవమూర్తిని మరి ఆ స్వామివారిని పల్లకిలో హంసవాహనంలో ఎదుర్కొని రావడం జరుగుతుంది. మా గ్రామ దేవతలు పోచమ్మలకు సారే సమర్పణ చేయడం జరుగుతుంది శనివారం రోజున మొదటి రోజు. ఈ రెండవ రోజు ఆదివారం రోజున ఇక్కడ ఉమాపార్థివ కోటిలింగేశ్వర స్వామి దేవ దేవాలయంలో యాగశాలలో రెండవ రోజు చండీయాగము, రుద్రయాగము, గణపతి హోమము, ప్రత్యంగిరా హోమము మొదలగు కార్యక్రమాలు, ధ్వజారోహణము, బేరీ పూజ, దేవతాహ్వానం, బేరీ పూజ దేవతాహ్వానము. సాయంకాలము కార్తీక మాసం సందర్భంగా డోలోత్సవము, కార్తీక మాస దీపోత్సవం దాదాపు సామూహికంగా మహిళలందరిచే కుంకుమార్చన, దీపోత్సవం అనే కార్యక్రమం ఉంటుంది రెండవ రోజు. మూడవ రోజు సోమవారం కార్తీక మాసం మొదటి సోమవారం షష్ఠి సందర్భంగా ఉమాపార్థివ కోటిలింగేశ్వర స్వామి దేవాలయాన్ని నూతనంగా పునరుద్ధరించి పదిహేను సంవత్సరాలు కావస్తుంది. మరి స్వామివారు కోటిలింగేశ్వర స్వామివారికి ఆ రోజున ఎదుర్కోళ్ళు, అన్నపూర్ణమాత కోటిలింగేశ్వర స్వామి యొక్క కళ్యాణానికి ఎదుర్కోళ్ళు, ముత్యాల తలంబ్రాలు లక్ష్మీనారాయణ స్వామి గుడి నుంచి ఇక్కడికి ఎదుర్కొని రావడం జరుగుతుంది. అశ్వవాహనం పైన స్వామివారిని కోటిలింగేశ్వర స్వామిని ఎదుర్కొని ఇద్దరి పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం చేయడం జరుగుతుంది. తర్వాత అన్నప్రసాదము, అన్న సంతర్పణ కార్యక్రమం కూడా జరుగుతుంది. మధ్యాహ్నం పూట మూడు గంటలకు నంది వాహన సేవ, కోడెమొక్కు. మరి ఇక్కడ వివిధ గ్రామాల నుండి, వివిధ మండలాల నుండి కూడా ఈ యొక్క నంది వాహన సేవకు రావడం జరుగుతుంది. సాయంకాలము ఆరు గంటలకు మరి అన్నపూర్ణ సమేత ఉమాభారతి కోటిలింగేశ్వర స్వామివారి రథోత్సవము, రథహోమము, రథయాత్ర, రథబలి మరి మొదలగు కార్యక్రమాలు. జాతర సాయంకాలము ఆరు గంటల నుండి ప్రారంభమవుతుంది రథోత్సవము. తర్వాత పవలింపు సేవ, తెల్లవారి మంగళవారము నాగవెల్లి పుష్పయాగము, యాగము ఉత్సవాలు సమాప్తి, పూర్ణాహుతి కార్యక్రమము. సాయంకాలము తిరిగి మంగళవారం రామాలయంకు చేరుకుంటాయి. సాయంకాలం మంగళవారం రోజు తిరిగి బుధవారము శివ సుబ్రహ్మణ్య దీక్ష మాలాధారణ వేసుకున్నటువంటి వారికి విరమణ మరి కార్యక్రమం ముగుస్తాయి. ధ్వజావహరణంతో ఈ యొక్క కార్యక్రమాలు ముగుస్తాయి. ఈ కార్యక్రమాలన్నీ కూడా శ్రీ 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 జగద్గురు శంకరాచార్య విద్యారణ్య భారతి హంపి పీఠ మహాసంస్థానాధీశ్వరులు గారి యొక్క ఆశీస్సులచే జరుగుతున్నాయి. మరి ప్రత్యక్షంగా శ్రీ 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 సద్గురు మాధవానంద సరస్వతి స్వామి వారు ఈ యొక్క కార్యక్రమానికి మరి వస్తున్నారు. వారి చేతుల మీదుగా మరి దాదాపు ఒక ముప్పై మంది వేద పండితుల ఆధ్వర్యం లోపల ఈ యొక్క కోటిలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు జాతర జరుగుతుంది. ఈ కార్యక్రమం అంతా కూడా మరి గ్రామ ప్రజలు, వివిధ గ్రామ ప్రజల సహాయ సహకారాలతో గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో మరి ఈ యొక్క కార్యక్రమం జరుగుతున్నది. మరి ఈ కార్యక్రమానికి మరి మొట్టమొదటి నుంచి ఉన్నటువంటి మా తాతగారైన కాశీరామ్ జోషి, హనుమాన్ల పంతులు నరసుబ్బాయి గారి ఆశీస్సుల మేరకు ఈ యొక్క కోటిలింగేశ్వర స్వామి క్షేత్రము ఏర్పడింది. మరి గత మూడు వందల సంవత్సరాల నుండి ఇక్కడ మేము వంశ పారంపర్య ధర్మకర్తలుగా ఇక్కడ స్వామివారికి సేవలు అందిస్తున్నాం మా యొక్క వంశం వాళ్ళు. మరి ఐదు రోజుల పాటు ఘనంగా కార్యక్రమము జరుగుతున్నది. మీరందరూ కూడా వేలాదిగా తరలివచ్చి ఇట్టి కార్యక్రమంలో, ఈ చండీ యాగంలో, ఈ యొక్క బ్రహ్మోత్సవాలలో, ఈ యొక్క పార్వతీ పరమేశ్వరుని కళ్యాణంలో పాల్గొనవలసిందిగా మరి మీ యొక్క మీ అందరికీ తెలియజేస్తున్నాను.